Hello everyone, welcome to my channel. ఇది రాశి వనం గురించి అండి ఈరోజు వీడియో. మనం ఇంతకుముందు నక్షత్ర వనం గురించి తెలుసుకున్నాం. ఇది రాశి వనంలో మనకి మొత్తం టోటల్గా 12 రాశులు ఉంటాయి. ఆ 12 రాశులు ఒక్కొక్క రాశి వారు ఎలాంటి మొక్కని పెంచాలి, ఆ మొక్క వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి ఇది. వృషభ రాశి తెల్ల మద్ది చెట్టు అంట వృషభ రాశి వారు. మేషరాశి వారు అయితే ఎర్రచందనం, వీళ్ళకి ఫ్యూచర్ బాగుంటుందండి. ఈ మొక్కను పెంచుకోండి తప్పకుండా. మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఎర్రచందనం పండించండి. మిథున రాశి వారు పనస చెట్టు అండి. ఈ జాక్ ఫ్రూట్ పనసకాయలు తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మేబీ మీకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే కనుక ఈ పనస చెట్టు తింటే మీకు తగ్గిపోతాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వృశ్చిక రాశి కదిరి చెట్టు అంట, చూడండి ఈ ప్లాంట్. ధనస్సు రాశి నా రాశేనండి. ఇది రావి చెట్టు పెంచాలి. నేను కూడా ఇంతకుముందు ప్లాంట్ చేశాను, మళ్ళీ ఇంకొన్ని పెంచుదాం అయితే కనుక. మకర రాశి వాళ్ళు రోజ్ వుడ్ అంటండి. ఇది కూడా costly, one of the commercial క్రాపే, తప్పకుండా పెంచండి మీరు. కుంభరాశి వారు జమ్మి చెట్టు అండి. జమ్మి చెట్టు అందరికీ తెలుసు. మీనరాశి వారు మర్రి చెట్టు. కన్యా రాశి వారు మామిడి చెట్టు అండి. సింహరాశి వాళ్ళు రేగి చెట్టు అండి, రేగి పండ్లు ఉంటాయి కదా. కర్కాటక రాశి మోదుగ. చూశారు కదండి ఇవన్నీ ఒక్కొక్క రాశి ఫలం వారికి ఒక్కొక్క రకమైన చెట్టు పెంచాలి అని చెప్పి మన పూర్వీకులు చెప్తున్నారు. దీంట్లో మీ రాశి ఏంటో మీరు తెలుసుకోండి, మీకు రిలవెంట్గా మొక్కని పెంచండి. ఆ మొక్కని సంరక్షిస్తే ఆ మొక్కే ఫ్యూచర్లో మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీ రాశి ఏంటి, మీరు రియల్గా ఇప్పటిదాకా ఆ మొక్కని పెంచారా లేదా, లేదా ఫ్యూచర్లో పెంచుతా అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks for watching the video. Thank you. Mee Nature Lover. Please like and subscribe my channel for more videos.